Hi friends, welcome to our channel. ఈరోజైతే మా ఇష్టకి సౌరం వేస్తున్నామండి. జుట్టు స్టెప్ జడ వేసి సౌరం అయితే వేస్తున్నాను. చూడండి ఎట్లా ఉంటుందో. ఈ క్లిప్స్తోని, ఈ క్లిప్స్ పెట్టి మనం స్టెప్ జడ అయితే వేస్తానండి. Hi Ishita.
Hi mummy. Hi friends, చూడండి మా మమ్మీ అయితే నాకు సౌరం వేస్తుంది. చూడండి అండి, నా జుట్టు ఎలా ఉంది?
చూడండి, మార్నింగ్ అయితే హెడ్ బాత్ చేపించాము మనం. ఈమె కర్లీ హెయిర్ కదా, మనం ఈ కర్లీ హెయిర్కి ఎలా స్టెప్ జడేయాలో స్టెప్ బై స్టెప్ మీకు చూపిస్తాము, చూడండి.
అందరు చూడండి ఫ్రెండ్స్, చూడండి నా సార్. అనుకోలేదు. వచ్చిన ఏం కదా,
ఏం కాదు.
ఎంత పైకి తీసుకోవాలి?
చూడండి, జుట్టు అయితే వేస్తున్నాం. మరి కొంచెం కర్లీ హెయిర్ కదండి, కొంచెం బాగుంటుంది కర్లీ హెయిర్ వాళ్ళకి ఇలాంటి జుట్లు వేస్తే.
స్కిప్. అవునండి.
సిల్కీ జుట్టు వేయడం వల్ల జారిపోతుంది.
Yeah, I
so curly hair వాళ్ళకైతే చాలా బాగుంటుంది జుట్టు.
అవును ఫ్రెండ్స్, కర్లీ హెయిర్కి ఇంకా బాగుంటుంది. చూడండి మా మమ్మీ అయితే స్కిప్ చేసి మరి సవరం వేస్తుంది నాకు. నేనైతే రెడీ అవుతున్నాను ఈరోజు, అందుకే మా మమ్మీ స్కిప్ చేసి సవరం వేస్తుందండి.
నీట్గా ఇలా స్టెప్స్ అయితే తీసుకోవాలి. చూడండి ఇలా. కర్లీ హెయిర్ వాళ్ళకి చిక్కులు బాగానే ఉంటాయి, కానీ జుట్టు అందం వస్తుందండి ఇలా స్టెప్ జడ వేస్తే. సిల్కీ హెయిర్ వాళ్ళకి తొందరగా జారిపోతుంది, ఇలాంటి జుట్లు వేయడం రాదు.
ఎలా
అయిపోయింది.
ఇలాంటి జుట్లు కొంచెం జుట్టు పచ్చిగా ఉన్నప్పుడే వేస్తే బాగా వస్తాయి. మొత్తం జుట్టు ఆరిపోయినాక వేస్తే సరిగ్గా రావు.
ఎలా సార్?
ఆగు.
అల్లుతామా? అల్లులు ఎత్తనే ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, మా మమ్మ అయితే ఎంత నీట్గా వేస్తుందో.
చూడండి.
ఎలా?
సో ఇలా అయితే చూడండి, చూడండి మనం ఇలా స్టెప్ బై స్టెప్ ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ఎప్పుడైతే మనం దీనికి కింద సౌరం అయితే యాడ్ చేసుకోవాలి. ishitha సౌరం ఏది ishitha? చూడండి సౌరం అయితే ఉంది కదా, మనమైతే దీనికి సౌరాన్ని యాడ్ చేసుకోవాలండి. చూపిస్తాము ఎలా యాడ్ చేసుకోవాలనేది. చూడండి ఇప్పుడు ఈ జుట్టుకు ఉంది కదా, మనం ఈ సౌరం అయితే కింద ఇలా అయితే పెడుతున్నాను.
కింద
సో ఇలా కింద నుంచి యాడ్ చేసుకుంటున్నాను.
అవునండి ఫ్రెండ్స్, మా మమ్మీ సారం అయినాక నేను చూపిస్తాను నా సారం ఎంత పెద్ద ఉందో.
చూడండి ఇలా ఇలా ఒక్కొక్కటిగా మనం పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి యాడ్ చేసుకుందాం మనం. సో ఇట్లా పెట్టుకుందాం. చూడండి మనమైతే అది కనిపించకుండా కిందికి అయితే పోతుంది. చూడండి ఎంత నీట్గా వస్తుందో ఇప్పుడు. చూడండి స్టెప్ బై స్టెప్ నీట్గా సౌరం అయితే మొత్తం ఇలా కనిపించకుండా మనం ఇది వెనక్కి అయితే పోతుంది కనిపించకుండా మనం మొత్తం అయితే అల్లేసుకోవాలండి ఈ విధంగా.
అల్లేసుకోవాలి.
చూస్తున్నారు కదా, చూడండి మనకి జుట్టు మొత్తం కనిపిస్తుంది. చూడండి ఇలా నీట్గా అయితే సౌరం పెట్టేసి హెయిర్కి అల్లేసుకోవాలి.
రబ్బర్ బ్యాండ్ అయితే పెట్టేసుకోవాలండి. అట్లానే దీనికి నేను ప్లాస్టిక్ కూడా తెచ్చామండి. ప్లాస్టిక్
చూడండి ఈ విధంగా మొత్తం అయితే జుట్టు అయితే అల్లేసాము.
చూడండి, ఇక మనం అయితే హెయిర్ అయితే మొత్తం కంప్లీట్ అయిందండి. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం జుట్టు అయితే అల్లేసాము. నెక్స్ట్ అయితే మనం రబ్బర్ బ్యాండ్ అయితే యాడ్ చేస్తున్నాను, పెడుతున్నాను. చూడండి, మనమైతే వచ్చేసిందండి పెద్ద జుట్టు విత్ సవరం. మీకు మంచి ఫస్ట్ ఫస్ట్ నుంచి అయితే చూపిస్తానండి. చూడండి, స్టెప్ బై స్టెప్ ఎంత నీట్గా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి. చూడండి, స్టెప్స్ కూడా చూడండి ఎంత నీట్గా వచ్చాయో. కర్లీ హెయిర్ వాళ్ళకి జుట్టు బాగుంటుందండి. సో మా ఇష్టకు అప్పుడప్పుడు వేస్తాను ఇలా. చూడండి, సౌరంతో పెద్ద జుట్టు అయిపోయింది. చూపి ishitha, వెనక్కి తిరుగు.
చూడండి జుట్టు ఎంత బాగుందో.
చూడండి, పెద్దగా అయితే అయిపోయింది మంచిగా.
చిన్న జుట్టు పై పెద్దగా అయిందండి.
చూడండి, బ్యాక్ నుంచి బాగుంది కదా. సో స్టార్టింగ్ నుంచి మంచిగా వచ్చిందండి. చూడండి, మనం ఇప్పుడు ఈ ఫ్లవర్స్ కూడా పెట్టుకోవచ్చా అండి. ప్లాస్టిక్ ఫ్లవర్స్ ఇవి, ప్లాస్టిక్ ఫ్లవర్స్ అయితే తీసుకున్నాము మనం.
ప్లాస్టిక్ ఇవి
పెట్టేసి నెక్స్ట్ ఈ క్లిప్స్ కూడా పెట్టేద్దామండి మనం.
పెట్టేస్తామండి.
చూడండి, క్లిప్స్ కూడా ఎలా పెడతానో చూపిస్తాను. చిన్న చిన్న క్లిప్స్ ఉన్నాయి కదా, మనం ఈ స్టెప్స్కి ఒక్కొక్కటి యాడ్ చేసుకోవాలండి. ఇలా అవి పెట్టడం వల్ల జుట్టుకి ఇంకా అందం వస్తుంది.
అందం వస్తుంది.
సో చిన్న చిన్న క్లిప్స్ ఉన్నాయి కదా, మనం స్టెప్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టుకోవాలి.
పెట్టుకోవాలండి.
సో ఇక్కడ మనం ఫ్లవర్స్ పెడదామండి. సో నెక్స్ట్ ఇక్కడైతే పెడుతున్నాను. సో మనం అక్కడైతే కింద అయితే ఫ్లవర్స్ పెడతాం కాబట్టి ఇక్కడ వదిలేస్తున్నాను. సో నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ కింద ఒకటి, ఇక్కడ క్లిప్స్ కూడా పెట్టేశాను చూడండి జుట్టుకి.
చూసారా కానీ నా జుట్టు ఎంత అందం ఉందో,
చూడండి, మనం క్లిప్స్ పెట్టడం వల్ల కూడా మంచి లుక్ వచ్చిందండి జుట్టుకి.
ఫుల్ అందం వస్తుంది.
సో చూసారు కదా. నెక్స్ట్ ఫ్లవర్స్ ishitha, ఈ ఫ్లవర్స్ని కూడా మనం కింద నుంచి సెట్ చేద్దామండి.
ఇంకా
ఈ ప్రెస్సింగ్ క్లిప్స్ ఉంటాయి కదా, వాటితోని మనం ఈ ఫ్లవర్స్ని కింద నుంచి పెట్టేద్దాం. మనకి కిందికే ఎక్కువ పోతుంది వస్తుంది కాబట్టి మనం ఏ విధంగా పైకి వచ్చేటట్టు ఫ్లవర్స్ని ఇలా అయితే పెట్టేసుకోవాలండి. మనమైతే గట్టిగా ఈ థ్రెడ్స్ని ముడివేయాలి కిందికి జారిపోకుండా. సో ఈ విధంగా ఫ్లవర్స్ అయితే పెట్టేసాం కదా. సో మనం ఆ ఫ్లవర్స్ అనేది జారిపోకుండా ఉండడానికి ఈ క్లిప్స్ అయితే పెడుతున్నాను. చూడండి, క్లిప్స్ అయితే మనం కింద నుంచి ఒకటి పైనుంచి అయితే పెట్టేసానండి కనిపించకుండా. సో ఇదండి స్టెప్ జడ విత్ సవరం క్లిప్స్తోని స్టార్టింగ్ నుంచి ఫినిష్ అయితే అయిపోయిందండి. చూడండి ఎలా ఉందో, చూసారు కదా.
చూసారు కదా నా జడ ఎలా ఉందో,
నిల్చోయి చూసారు కదండి, చీర నీట్గా బ్యాక్ సైడ్ కూడా ఎంత నీట్గా వచ్చిందో చూసారు కదా.
నీట్గా వచ్చింది. ఒకసారి బ్యాక్ సైడ్ చూడండి,
సో మనం ఈ విధంగా వేసుకోవచ్చండి. పిల్లలకైతే జడ అంటే చాలా బాగా ఇష్టపడతారు కదా.
చాలా బాగుంది.
సో ఇలా స్టెప్ జడ వేసి సవరం వేసి క్లిప్స్తోని ఫ్లవర్స్ పెట్టి ఇలా చేసేయండి, చాలా బాగుంటుంది. ఫంక్షన్స్లో అయినా ఏదైనా అకేషన్ అయినా ఇలా రెడీ అయితే బాగుంటుందండి.
చూసారు కదా, జుట్టు అయితే వేయడం కంప్లీట్ అయిందండి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. పిల్లలకు రెడీ చేయడం అంటే ఎంత ఇష్టమో. జుట్టు అయితే కంప్లీట్ అయిపోయింది ఆల్మోస్ట్ కదండి.
చేయండి. చూసారు వేసాను
తర్వాత నేనైతే డ్రెస్ లంగా జాకెట్ అయితే వేసానండి. లంగా జాకెట్ వేసి చూడండి మొత్తం అయితే రెడీ చేపించాను. లంగా జాకెట్ అయితే బాగుంది కదండి. మా ఇద్దరు పిల్లలకైతే సేమ్ స్టిచ్చింగ్ చేపించాను. తర్వాత చూడండి వెనక్కి అయితే జుట్టు వేసింది పూల జడలాగా చిన్న క్లిప్స్ అయితే పెట్టి రెడీ చేయించాను. వెనక ముందు చూసారు కదండి, కొన్ని గోల్డ్ అయితే వేసాను చిన్నగా. తర్వాత లైట్గా లిప్స్టిక్ అయితే పెట్టానండి. నార్మల్ లిప్స్టిక్, హెవీగా కాకుండా నార్మల్గా అయితే పెట్టి రెడీ చేయించానండి. తర్వాత అయితే బ్యాంగిల్స్ వేసాను. బ్యాంగిల్స్ వేసిన తర్వాత లాస్ట్కి ఫినిషింగ్ టచ్కి I Kajal అయితే పెట్టానండి. కాజల్ అయితే పెట్టానండి. చిన్నపిల్ల కదా, కొంచెం అటు ఇటు అయిపోయింది, సరిగ్గా పట్టలేదు ఆమె. కళ్ళకైతే వాటర్ వస్తున్నాయి మమ్మీ అని అంది. కానీ ఇక కొన్ని తప్పవు కదా, వాళ్ళకి రెడీ చేపియాలంటే కొన్ని పెట్టాల్సిందే.
తర్వాత అయితే ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. చున్నీ కూడా వేద్దాం అనుకున్నాను, కానీ వద్దు మమ్మీ నాకు చున్నీ అంది. సో చున్నీ అని వేయలేదు. తర్వాత ఫైనల్గా అయితే గాజులు అయితే వేసానండి. అలా మ్యాచింగ్ కలర్ పింక్ లేవని రెడ్ కలర్ కొంచెం మ్యాచ్ అవుతాయి కదా అని రెడ్ కలర్ గాజులు అయితే వేసాను. ఒక వీడియో సాంగ్ కోసం ఎంత రెడీ అయ్యిందండి. తర్వాత అయితే హిప్ బెల్ట్ అయితే పెట్టానండి నేను. లాస్ట్గా హిప్ బెల్ట్ అయితే పెట్టి ఫైనల్ లుక్ అయితే ఇచ్చానండి. చూడండి, హిప్ బెల్ట్ అయితే పెట్టాను. పిల్లలకి రెడీ చేయడం అంతా ఎంత ఇష్టమో కదండి. ఎంత రిస్క్ అయినా పర్లేదు రెడీ కావాలి అంటారు. తర్వాత 5 నిమిషాలు కూడా వెయిట్ చేయరు, మళ్ళీ విప్పేస్తా అంటారు. ఫైనల్గా అయితే రెడీ అయిపోయిందండి మా ishitha. ఆమె లుక్ అయితే ఫైనల్ లుక్ అండి ఇదండి. జడ అయితే మొత్తం కంప్లీట్ అయింది. బ్యాంగిల్స్ గిట్లా అన్ని గోల్డ్ అన్ని వేసేసాను.
కదా ఈ వీడియో మీ అందరికీ మా జుట్టు నచ్చిందని అనుకుంటున్నాము.
ఫైనల్ లుక్ అయితే ఇదండి. చూసి.
నచ్చితే మాత్రం అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాయ్.